ఇక వివరాల్లోకి వెళితే గవర్నర్ నరసింహన్ కు అరుదైన అవకాశం దక్కింది. అందరూ ఊహించినట్టుగానే ఆయన్నే గవర్నర్ గా కొనసాగిస్తున్నారు. అయితే ఎలాంటి కారణాల వల్ల ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు? గవర్నర్ నరసింహనే ఇరు రాష్ట్రాలకు కరెక్ట్ అని భావించారా?
ఊహించిందే జరిగింది. ఉమ్మడి రాష్ట్రాల గవర్నర్గా నరసింహనే కొనసాగనున్నారు. ఎలాంటి ప్రత్యేకత లేకున్నా కలిసి వచ్చే కాలం ఉంటే కొన్ని అరుదైన అద్భుతాలు చోటు చేసుకుంటాయి. దీనికి నిలువెత్తు నిదర్శనంగా నిలుస్తారు రెండు తెలుగు రాష్ట్రాల ఉమ్మడి గవర్నర్ ఈఎస్ఎల్ నరసింహన్. దాదాపు 10 ఏళ్ల క్రితం 2007లో ఛత్తీస్గఢ్ గవర్నర్గా యూపీఏ సర్కార్ ఆయన్ను నియమించినప్పుడు ఆయన గురించి ఎంతమందికి తెలుసు? ఆయన ఎంత పాపులర్? నాటి ఏపీలో గవర్నర్గా వ్యవహరిస్తున్న తివారీని ప్రత్యేక పరిస్థితుల్లో తప్పించాల్సి వచ్చింది. ఆయన స్థానంలో బదిలీపై 2010లో ఏపీకి వచ్చిన ఆయనపై అప్పట్లో పెద్దగా అంచనాలు లేవు. కానీ క్యాలెండర్లో కాలం గడిచే కొద్దీ ఆయన ఎంతగా స్ట్రాంగ్ అయ్యారో తెలుగు ప్రజలందరికీ తెలిసిందే. పెద్దగా ప్రత్యేకతలు ఏమీ లేనట్లుగా కనిపించడమే అన్నిటికీ మించిన పెద్ద ప్రత్యేకత అన్న విషయాన్ని చేతల్లో చేసి చూపించారు నరసింహన్. వాస్తవానికి సోనియాకు అత్యంత సన్నిహితుడు నరసింహన్. ఎందుకంటే యూపీఏ హయాంలో Delhi పెద్దలకు ఆయనెంత విధేయుడిగా ఉన్నారో చెప్పాల్సిన అవసరం లేదు. అదే సమయంలో 2014 ఎన్నికల్లో మోడీ ప్రభుత్వం పవర్లోకి వచ్చినా ఆయన ఎక్స్టెన్షన్ పొందటమే కాదు, మరోసారి గవర్నర్గా పొడిగింపు పొందటానికి అవసరమైన రంగాన్ని తాజాగా సిద్ధం చేసుకుని చెప్పక తప్పదు. సాంకేతికంగా చూస్తే ఆయన రెండు తెలుగు రాష్ట్రాల ఉమ్మడి గవర్నర్గా పదవీకాలం ముగిసింది. ఈ నేపథ్యంలోనే యూపీఏ హయాంలో నియమితులైన ఏ గవర్నర్కు దక్కని అరుదైన అవకాశం నరసింహన్కు దక్కిందని చెప్పాలి. ఎందుకంటే ఆయన్ను రెండు తెలుగు రాష్ట్రాల గవర్నర్గా పదవీ కాలాన్ని తాత్కాలికంగా పొడిగిస్తూ కేంద్రం తాజాగా ఉత్తర్వులు విడుదల చేయడం విశేషం. జులైలో రాష్ట్రపతి ఎన్నికలు జరిగే నేపథ్యంలో ఆయన్ను మరోసారి గవర్నర్గా పొడిగించే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తాజా పరిణామం చెప్పకనే చెప్పిందని చెబుతున్నారు. గవర్నర్గా నరసింహన్ను కొనసాగించేందుకు Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ తన మద్దతు ఇప్పటికే ఇవ్వగా, ఏపీ ముఖ్యమంత్రి మాత్రం తన అభిప్రాయాన్ని బయటకు వెల్లడించలేదు. అయినప్పటికీ ఆయన్ను గవర్నర్గా కొనసాగించేలా తాత్కాలికంగా ఆదేశాలు జారీ చేయడం ఇప్పుడు ఆసక్తిగా మారింది. చాలా అరుదుగా మాత్రమే ఇలాంటి పరిణామం చోటు చేసుకుంటుంది.
మొత్తానికి ఉమ్మడి రాష్ట్ర గవర్నర్గా నరసింహనే కొనసాగుతున్నారు. ఎందుకంటే గవర్నర్ నరసింహం తెలుగు రాష్ట్రాల విభజన సమయం నుంచి ఉన్న వ్యక్తి. ఆయనకు రెండు తెలుగు రాష్ట్రాల సమస్యల మీద మంచి అనుభవం ఉంది. ఇప్పటికిప్పుడు నరసింహన్కు బదులు వేరే వ్యక్తులను నియమించాలన్నా రెండు రాష్ట్రాలకు విడివిడిగా గవర్నర్లను నియమించాలి. అదే గనక జరిగితే ఏపీలో రాజ్భవన్ను ఏర్పాటు చేయాలి. అలా కాకుండా Hyderabad లో ఉన్న రాజ్భవన్ను రెండుగా విభజించే పరిస్థితి లేదు. దీంతో కొత్త సమస్యలు పుట్టుకొస్తాయి. వీటన్నిటి నేపథ్యంలోనే కేంద్రం ఈ నిర్ణయం తీసుకుందని తెలుస్తోంది.
ఏపీ ప్రధాన ప్రతిపక్ష నేత జగన్ ఎవరిని టార్గెట్ చేసుకుని వెళ్తున్నారు? ఈ ప్రశ్న ఎవరిని అడిగినా ఇట్టే చెప్పేస్తారు. జగన్ టార్గెట్ చేసేది టీడీపీనే అని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. చంద్రబాబుపై ఆయన చేసే విమర్శలు, ఆరోపణలే ఇందుకు ప్రత్యేక నిదర్శనం. అమరావతి సాక్షిగా రైతులకు అండగా జగన్ చేసిన రైతు దీక్షకు భారీ స్పందనే వచ్చింది.
జగన్ చేపట్టిన రైతు దీక్ష భారీ సక్సెస్ నే సాధించింది. ఏపీలోని రైతుల దుస్థితిపై 2 రోజుల రైతు దీక్షను నిర్వహించిన జగన్ తన దీక్షను విరమిస్తూ చేసిన వ్యాఖ్యలు బాగానే వర్కౌట్ అయ్యాయి. చంద్రబాబు వ్యాఖ్యలన్నీ ఆయన మాటల్లో తిప్పికొట్టిన జగన్ వ్యాఖ్యలు అందరి దృష్టిని ఆకర్షించేలా ఉండటమే కాదు, బాబుపైకి సరికొత్త వ్యంగ్యాస్త్రాలకు కొత్త ఐడియాలుగా మారతాయని చెప్పక తప్పదు. వరి నుంచి ఉల్లి వరకు ఏ పంటకు మద్దతు ధర దొరక్క రైతులు పడుతున్న ఇబ్బందుల్ని కళ్లకు కట్టేలా చెప్పడమే కాదు, ఏపీలో మిర్చి రైతులు పడుతున్న అవస్థల్ని ఆయన చెప్పుకొచ్చారు. జగన్ ప్రసంగాన్ని ఆయన మాటల్లోనే చూస్తే తన రికార్డుల్ని తానే బద్దలు కొట్టుకుంటుంటానని ముఖ్యమంత్రి చంద్రబాబు గొప్పగా చెప్పుకుంటుంటారని, తన పాలనలో రైతుల్ని మోసం చేయటంలో, వరుస కరువులతో రైతుల్ని అల్లాడించటంలో ఆయన తన రికార్డుల్ని తానే బద్దలు కొట్టుకుంటుంటారని చెప్పుకొచ్చారు. గతంతో పోలిస్తే ఈసారి జగన్ తన మాటల దాడిని పెంచారు. రైతు ఓట్లే ప్రధాన టార్గెట్గా పెట్టుకున్న ఆయన రైతులకు జరుగుతున్న అన్యాయాలపైనే ప్రశ్నలు సంధించారు. రుణమాఫీ వరకు అనేక హామీలు ఇచ్చిన బాబు రైతుల్ని దారుణంగా మోసం చేశారన్నారు. జీఎస్టీ బిల్లు కోసం అసెంబ్లీ సమావేశాల్ని పెడతానని చంద్రబాబు చెప్తున్నారు. కానీ ఆ లోపు కానీ రైతులకు మంచి చేయకపోతే అసెంబ్లీ నడపడం కష్టమని తేల్చేశారు. చంద్రబాబులో కదలిక రాకుంటే పోరాటాన్ని మరింత తీవ్రతరం చేస్తామని, రైతుల కళ్లల్లో కన్నీరు కనిపిస్తే ఏ ప్రభుత్వం కూడా పుట్టగతులు లేకుండా పోవటం ఖాయమని జగన్ గర్జించారు.
రైతులకు అడ్డంగా మోసం చేసి ఆ 87,612 కోట్ల రూపాయల మీద అక్షరాల ఈ 3 సంవత్సరాలలో రైతులకు 87,612 కోట్ల మీద 18% అపరాధ వడ్డీ బ్యాంకులు వసూలు చేస్తా ఉంటే, సంవత్సరానికి 16,000 కోట్ల రూపాయలు రైతులు వడ్డీల రూపంలో కడతా ఉంటే, ఈ 3 సంవత్సరాల కాలంలో రైతులు అక్షరాల 48,000 కోట్ల రూపాయలు రైతులు వడ్డీలకే పెట్టిన పరిస్థితి ఒక్క చంద్రబాబు నాయుడు గారి హయాంలో మాత్రమే జరుగుతుంది.
అంతేకాదు, బాబు పాలనలో 3 ఏళ్లుగా రైతులకు గిట్టుబాటు ధరలు రావటం లేదన్న జగన్ రైతుల పట్ల ప్రభుత్వం ఎంత దారుణంగా వ్యవహరిస్తుందో చెప్పడానికి ఇదే నిదర్శనమన్నారు. చంద్రబాబు పవర్లోకి రాగానే బ్యాంకులు తాము ఇవ్వాలనుకున్న రుణాల కంటే తక్కువగా ఇస్తున్నాయన్నారు. అంతేకాదు, చంద్రబాబు సీఎం కాగానే కరువు ఆయన వెంటే వచ్చిందని విమర్శించారు. అంతేకాదు, గతంలో 9 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు రైతుల మద్దతు ధరను 170కి పెంచితే వైఎస్ రాజశేఖర్ రెడ్డి తన 5 ఏళ్ల హయాంలో మద్దతు ధరను 500 నుంచి 1031కి తీసుకెళ్లిన సంగతి గుర్తు చేశారు. కేంద్రం మీద ఒత్తిడి తెచ్చి రైతులకు న్యాయం జరిగేలా చేసిన ఘనత వైఎస్ రాజశేఖర్ రెడ్డిదని చెప్పుకొచ్చారు.
530 రూపాయలు మద్దతు ధరుంటే రాజశేఖర రెడ్డి గారు 5 సంవత్సరాల పాలనలో 1030కి తీసుకొని పోయిన ఘనత దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారిది. ఆ మాదిరిగా ఒత్తిడి తీసుకొచ్చేవాడు కేంద్ర ప్రభుత్వం మీద. ఆ మాదిరిగా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకుని వచ్చి మన రైతులను సంతోషంగా ఉంచేలా చర్యలు తీసుకునేవాడు. మళ్ళీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయన రికార్డును మళ్ళా ఆయనే బద్దలు కొడతా ఉన్నాడు. 3 ఏళ్ళు అయిపోయింది. కనీస మద్దతు ధర వరి మీద ఎంత పెరుగుతా ఉంది అని అంటే చూస్తే ఒక సంవత్సరం 50 రూపాయలు, మరో సంవత్సరం ఇంకొక 50 రూపాయలు, మరో సంవత్సరం 60 రూపాయలు. 3 ఏళ్ళు కలిసిపోయింది. ముష్టేసినట్టు 4% కూడా మించి పెరగడం లేదు చంద్రబాబు నాయుడు గారి కనీస మద్దతు ధర.
మొత్తానికి జగన్ తన స్పీడ్ పెంచినట్టు కనిపిస్తోంది. గతంతో పోలిస్తే ఆయన మాట తీరులో మార్పు వచ్చింది. ప్రజల నుంచి భారీ స్పందన కూడా వస్తుంది. ప్రభుత్వ ఫెయిల్యూర్స్ ను బయటపెట్టడంలోనూ ప్రజల్లోకి తీసుకెళ్లడంలోనూ జగన్ సక్సెస్ అవుతున్నారనే చెప్పాలి.
News Dairy లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay with us.
నన్ను ఫాలో అవుతున్నావా?
నువ్వే స్కూటీ పాడైపోయిందని అబద్ధం చెప్పి నన్ను ఫాలో అవుతున్నావేమో అని నా డౌట్.
నాకు ప్రూఫ్ కావాలి.
ఎక్కడ దొరికిందిరా నీకు అది?
కళ్ళు మూసి తెరిచే లోపే గుండెలోకే చేరావే.
రేపొద్దున 10:30కి గీతా కాంప్లెక్స్ దగ్గర ఐస్ క్రీమ్ పార్లర్లో.
నేను రాను.
Thank you.
బాగానే ట్రై చేస్తున్నా.
రాత్రిరంతా కలలోకొచ్చి తీపి కబురులు చెబుతావే.
మీ లవ్ స్టోరీ ఏదో చైనీస్ సినిమా సబ్ టైటిల్ లేకుండా చూసినట్టు ఒక్క ముక్క అర్థం కావట్లేదు సార్.
ఇప్పుడు నీకు నా లవ్ స్టోరీ తెలియాలి అంతేగా? ఇప్పుడు మొదలవుతుంది అసలు సినిమా. యాక్షన్.
Had a good time.
Back to news. Dadasaheb Phalke అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమం రాష్ట్రపతి భవన్లో జరుగుతుంది. లైవ్ ద్వారా చూద్దాం.
सर्वश्रेष्ठ कन्नड़ फिल्म रिजर्वेशन निर्माता तोडादम ने पुरस्कार ग्रहण करेंगे श्री याकूब खादेर कुलवादी, आपको रजत कमल। निर्देशक निखिल मंजू को भी रजत कमल, ये फिल्म के मुख्य अभिनेता भी हैं।
A brave attempt to showcase the harsh reality prevalent in our society.
सर्वश्रेष्ठ हिंदी फिल्म नीरजा, निर्माता Fox Star Studios India Private Limited and Bling Unplugged, Fox Star Studio की तरफ से पुरस्कार ग्रहण करेंगे श्री विजय सिंह, आपको रजत कमल। ब्लिंग अनप्लग्ड की ओर से श्री अतुल कासबेकर हमारे बीच उपस्थित हैं और फिल्म के निर्देशक श्री राम माधवानी, आपको रजत कमल।
A sensitive story of a valiant battle brought alive with cinematic brilliance.
सर्वश्रेष्ठ बंगाली फिल्म विसर्जन, निर्माता ओपरा मूवीज, पुरस्कार ग्रहण करेंगे सुपर्णा कांति खराती, आपको रजत कमल। और अब आ रहे हैं फिल्म के निर्देशक श्री कौशिक गांगुली, आपको भी रजत कमल।
A visual poem which effortlessly liquidates geographical boundaries with an eraser made of love and hope.
सर्वश्रेष्ठ असमीज फिल्म माजराती केतकी, निर्माता उदारा फिल्म्स, पुरस्कार ग्रहण करेंगी हौंसना बोरोदोलोई, जो इस फिल्म के निर्देशक भी हैं, आपको 2 रजत कमल, जोरदार तालियां।
Well, this film showcases how past affects the present, if not by choice, then by chance.
इस वर्ष से फीचर फिल्म श्रेणी में एक नए पुरस्कार की शुरुआत की गई है, best action direction stunt choreography, और ये पुरस्कार जाता है मलयालम फिल्म पुलिमुरुगन के लिए पीटर हेन को, आपको रजत कमल।
The action director incorporates various genres of fighting styles to achieve his effect in the film.
सर्वश्रेष्ठ नृत्य निर्देशन best choreography Telugu film Janatha Garage के गीत प्रणामम के लिए नृत्य संयोजक श्री राजू सुंदरम, आपको रजत कमल।
Visually appealing and with a definite flourish and finish to the dance moves.
बेस्ट स्पेशल इफेक्ट्स का पुरस्कार श्री नवीन पॉल को हिंदी फिल्म शिवाय के लिए रजत कमल।
Well, this film has the action that has really encompassed the kind of film that needs to be made in this genre.
इस वर्ष का विशेष जूरी पुरस्कार जाता है भारतीय सिनेमा के एक अत्यंत ही प्रतिभाशालीन कलाकार श्री we Mohanlal को फिल्म मुदिरी कल्ली बक्कल, तालिल कक्कू कंबोल, जनता गराज और पुल्ले मुरुगन के लिए रजत कमल।
For his mastery in dealing with characters of various shades with unparalleled acting brilliance, this is for the second time that V. Mohanlal is being honored with a special jury award for his acting. He's received this honor first time for the film Kireedam at the 37th National Film Awards.
और इस वर्ष का सर्वश्रेष्ठ गीत पुरस्कार बेस्ट सॉन्ग दो गीतों को दिया जा रहा है। पहला पुरस्कार जाता है तमिल फिल्म धर्मदुराई के गीत एंदा पक्कम को। पुरस्कार ग्रहण करेंगे गीतकार श्री वायरामुथु, आपको रजत कमल।
It elucidates the philosophy of hope and happiness,
दूसरा सर्वश्रेष्ठ गीत पुरस्कार बेस्ट सॉन्ग बंगाली फिल्म प्राक्तन के गीत तुमी जाके भालोबाशो को पुरस्कार ग्रहण करेंगे गीतकार श्री अनुपम रॉय, आपको रजत कमल।
extolling the pathos of the situation, gelling beautifully with the philosophy of letting go.
सर्वश्रेष्ठ संगीत निर्देशन गीत का पुरस्कार जाता है कन्नड़ा फिल्म अल्लमा के लिए संगीत निर्देशक बापू पद्मनाभा को। इस फिल्म के लिए इन्हें सर्वश्रेष्ठ संगीत निर्देशन म्यूजिक डायरेक्शन बैकग्राउंड स्कोर का भी पुरस्कार दिया जाता है। आपको 2 रजत कमल।
For adding soul to the film through Carnatic ragas.
और सर्वश्रेष्ठ रूप सज्जा बेस्ट मेकअप का पुरस्कार दिया जाता है कन्नड़ा फिल्म अल्लमा के लिए मेकअप आर्टिस्ट श्री NK Ramakrishna को। आपको रजत कमल।
The film gives a sense of a historical figure and time through the art and craft of makeup.
सर्वश्रेष्ठ वेशभूषा बेस्ट कॉस्ट्यूम डिजाइनर का पुरस्कार श्री सचिन लोवलेकर को मराठी फिल्म साइकिल के लिए। आपको रजत कमल।
The film is able to achieve a rustic and simple sense of rural life through its costumes.
सर्वश्रेष्ठ प्रोडक्शन डिजाइन का पुरस्कार जाता है तमिल फिल्म 24 के लिए प्रोडक्शन डिजाइनर श्री सुब्रतो चक्रवर्ती और अमित रे को। इन्हें सम्मानित किया जाता है रजत कमल से। पहले सुब्रतो चक्रवर्ती और फिर अमित रे, आपको भी रजत कमल।
The total production value of the film is more than its art effects, locations, gadgets, etc., whereby giving it an organic whole. And now I request the dignitaries to take their seats as it's now time for another musical treat. Yes, I invite the best female playback singer, Miss Emon Chakraborty, to sing her award-winning track, Tumi Jake Bhalobasho, from the film Prakton. Prakton is a film about a married woman who's on a journey from Mumbai to Howrah by train and meets her ex-husband there. A journey of realizations and revelations. The film is a story of being at peace with yourself and the one you love.
మూకుమ్మడి దాడి మొదలైపోయింది. ఏపీ రాజకీయాల్లో అప్పుడే నేతలు తమ మాటల తూటాలకు పదును పెడుతున్నారు. ప్రధానంగా వైసీపీ టీడీపీల మధ్య మొదలైన రచ్చ ఇప్పుడు రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. ప్రజల్లోకి వెళ్లేందుకు వైసీపీ వేసుకున్న బాటలు చంద్రబాబును లక్ష్యంగా చేసుకున్నాయి.
ఏ ఒక్కరూ వెనక్కి తగ్గడం లేదు. అధినేత దగ్గర మార్కులు కొట్టేయాలనే ఆలోచన ప్రతి ఒక్కరిలో పెరిగిపోయింది. ఇదంతా ఎవరి గురించో కాదు, వైసీపీ ఎమ్మెల్యేల గురించి. మొన్న మధ్య అసెంబ్లీ మీడియా పాయింట్ దగ్గర ఏ విధంగా తలపడ్డారో అందరికీ తెలిసిందే. టీడీపీ ఎమ్మెల్యేల మీద యుద్ధానికి సిద్ధమయ్యారు. ఫైనల్గా మీడియాలో హాట్ టాపిక్ అయ్యారు. ఇప్పుడు కొడాలి నాని తన సత్తా చాటుకున్నారు. టీడీపీ ప్రభుత్వాన్ని, పార్టీ అధినేత చంద్రబాబుని ఏ విధంగా తిట్టాలో ముందుగా ప్రిపేర్ అయ్యారేమో ఉతికారేశారు. ఇవన్నీ 2019 ఎన్నికలను టార్గెట్గా చేసుకుని వారు చేస్తున్న వ్యాఖ్యలని చెప్పొచ్చు. కొడాలి దూకుడు పెంచడంతో వైసీపీకి మరో పదునైన కంఠం దొరికినట్టయింది. తెలుగుదేశం పార్టీని చేజెక్కించుకోబట్టి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాగలిగారు. కానీ ఆయన సొంతంగా పార్టీ పెడితే మాత్రం డిపాజిట్లు కూడా రావని వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎమ్మెల్యే కొడాలి నాని అన్నారు. ఇప్పుడు చంద్రబాబు టీడీపీని నందమూరి కుటుంబానికి ఇచ్చేసి సొంతంగా పార్టీ పెడితే ఆయన పరిస్థితి దయనీయంగా ఉంటుందని నాని ఎద్దేవా చేశారు. జయంతికి వర్ధంతికి తేడా కూడా తెలియని వ్యక్తిని తీసుకొచ్చి మంత్రిని చేశారని, ఆ మంత్రి నీటి సమస్యను పరిష్కరిస్తా అనే బదులు సృష్టిస్తా అంటున్నాడని నాని విమర్శించారు. ప్రస్తుతం తెలుగుదేశం నేతలతో పాటు కొందరు అధికారులు కూడా ఓవరాక్షన్ చేస్తున్నారని, జగన్ సీఎం అయితే ఇక్కడి నుంచి చంద్రబాబు పారిపోతాడన్న సంగతి దృష్టిలో ఉంచుకొని అధికారులు ఒళ్లు దగ్గర పెట్టుకుని పని చేయాలని నాని చెప్పుకొచ్చారు. నాని చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారాయి.
రాజశేఖర రెడ్డి గారు చనిపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పేరు మీద పార్టీ పెట్టి ఈ రోజు ప్రతిపక్షంలో నీకన్నా నువ్వు పవన్ కళ్యాణ్ మోడీ కలిస్తే మీకన్నా 5 లక్షల ఓట్లు తక్కువతో ప్రతిపక్షంలో ఉన్నాడు. వాళ్ళ కాతే రేపు, రేపు కాతే ఎల్లుండి చంద్రబాబు కూడా పోతాడు. ఆ రోజు నువ్వు కూడా ఒక పసుపు రంగు గుడ్డ మీద సిబిఎన్ తెలుగుదేశం అనే ఆ పార్టీ పెట్టుకుని చంద్రబాబు కొడుకు కనుక జనంలోకి వస్తే ఆ పార్టీ నందమూరాలకు వదిలేసి నీతో సహా నీ పార్టీలో ఎవరికన్నా డిపాజిట్లు రాస్తే మేము ఈ రాష్ట్రం వదిలేసి వెళ్ళిపోతాం. నువ్వు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారితో పోల్చుకున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఈ ప్రజానికం ఒప్పుకునేటువంటి పరిస్థితి ఉండదు. నీకు వర్ధంతికి జయంతికి తేడా తెలవదు, నీళ్లు ఇవ్వటానికి ఇవ్వకపోవటానికి తేడా తెలవదు. నీకు సొంత పార్టీని సైకిల్ గుర్తుకి ఓటేస్తే మా ఊరు మీ ఊరు మీరే వేసుకున్నట్టు చెబుతున్నావు. అంత అసమర్థుడిని తీసుకువచ్చి ఆ రోజు ఎన్టీ రామారావుకి ఏ రకమైతే వెన్నుపోటు పొడిచి పార్టీని ఆక్రమించుకున్నావో, ఈ రోజు నీ కొడుకుని దద్దమ్మని తీసుకొచ్చి ఆ పార్టీకి అప్పచెప్పటానికి నీ చెంచాగాళ్ళను పెట్టించుకుని పొగిడించుకుంటే పొగిడించుకోగానే జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యుల మీద కానీ నువ్వు అవాకులు చవాకులు చేస్తే మరి చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి.
అయితే వైసీపీ నేతలంతా ఒకే స్టాండ్తో ముందుకు వెళ్తున్నారు. ఎన్నికలే లక్ష్యంగా, అధికారమే ధ్యేయంగా వారి నిర్ణయాలుంటున్నాయి. అవన్నీ ఎంతవరకు కలిసొస్తాయనేది పక్కన పెడితే ప్రస్తుత పరిస్థితుల్లో చంద్రబాబు అండ్ టీం చేస్తున్న పనులు మాత్రం వైసీపీకి బాగానే కలిసొస్తున్నాయని చెప్పొచ్చు. ప్రధానంగా రైతు రుణమాఫీ విషయంలో టీడీపీ సర్కార్ వేసిన తప్పటడుగు ఇప్పుడు వైసీపీకి బాగా కలిసొచ్చింది. ఎందుకంటే పూర్తిగా రుణమాఫీ చేస్తానని ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ఇప్పుడు మరుగున పడటంతో అదే విషయాన్ని ఇప్పుడు ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు వైసీపీ సిద్ధమవుతుంది. రాష్ట్ర విభజన తర్వాత ఎన్నో అంశాలు పెండింగ్లోనే ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఇప్పుడు వైసీపీ ప్రచారాస్త్రంగా ఉపయోగించుకుంటుంది. ప్రధానంగా రైతు సమస్యలనే ప్రధాన అజెండాగా చేసుకుని ముందుకు వెళ్లడంలో వైసీపీ సక్సెస్ అవుతుందనేది రాజకీయ పరిశీలకుల అభిప్రాయం.
ఏపీ అధికార పార్టీలో ఏం జరుగుతుంది? చంద్రబాబు నిర్ణయాలు తమ్ముళ్లకు నచ్చడం లేదా? పార్టీలో ఇన్నర్ గా ఏం జరుగుతుందనే దానిపై రాజకీయ వర్గాల్లో చర్చ మొదలైందా? మంత్రివర్గ విస్తరణ తరువాత తమ్ముళ్లలో మొదలైన అసంతృప్తి ఇంకా ఏమాత్రం తగ్గలేదా? ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే అవుననే అనిపిస్తుంది.
ఏపీ అధికార పక్షంలో విచిత్రమైన పరిస్థితి నెలకొన్నట్టు కనిపిస్తోంది. ఈ మధ్యకాలంలో అధినేతపై అధికార పక్ష నేతలు తమకున్న అసంతృప్తిని ఏమాత్రం దాచుకోకుండా బయటపెట్టేస్తున్నారు. పవర్లో లేనప్పుడు ఇలాంటివి మామూలే అయినా పవర్లో ఉండి తనకు తిరుగులేదని బాబు తరచూ చెప్పుకుంటున్న వేళ సొంత పార్టీ నేతల నోటి మాటలు అందుకు భిన్నంగా ఉండడం ఆయన్ను తీవ్రంగా కలిచివేసేలా చేస్తున్నాయి. తమ్ముళ్లకు తగ్గట్లే తాజాగా ఆయన సైతం తనలోని అసహనాన్ని, అసంతృప్తిని ఏమాత్రం దాచిపెట్టకుండా బయటపెట్టేసుకోవడం విశేషంగా చెప్తున్నారు. ఏదైనా అసంతృప్తి ఉంటే తన దృష్టికి తీసుకురావాలే కానీ మీడియా ముందు ఓపెన్ కావద్దని చెప్పే చంద్రబాబు తాను చెప్పిన మాటలకు భిన్నంగా మాటలు చెప్తూ ఉండడంపై పలువురు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. పార్టీలో కొందరు నేతలు ఇష్టానుసారం మాట్లాడుతున్నారని, అగ్రనేతల నుంచి కింది స్థాయి నేతల వరకు అందరిలోనూ నిర్లక్ష్యం పెరిగిపోయిందన్న ఆగ్రహాన్ని వ్యక్తం చేయడం గమనార్హం.
పార్టీ నేతల నిర్లక్ష్యాన్ని కంట్రోల్ చేసే బాధ్యత మొత్తం తన చేతుల్లో ఉన్నా దాన్ని సరిగ్గా వినియోగించడం లేదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. పార్టీ నేతల తీరును తప్పు పట్టడం, అది కూడా బాహాటంగా మాట్లాడడం ఏమిటన్న విస్మయం వ్యక్తమవుతోంది. పార్టీ నేతల మీద అధినేత ఇలాంటి వ్యాఖ్యలు ఓపెన్ గా వ్యాఖ్యానించడం ఏమాత్రం సబబు అన్న సందేహాన్ని పలువురు వ్యక్తం చేస్తున్నారు. గీత దాటిన నేతలపై చర్యలు తీసుకునే తాళాలు తన దగ్గర ఉన్నా వాటిని ఉపయోగించని అధినేత మీడియా ఎదుట పార్టీ నేతలు కట్టు తప్పుతున్నారన్న మాటను చెప్పడం అంటే పార్టీ నేతల్ని తాను సరిగా డీల్ చేయలేకపోతున్నానన్న విషయాన్ని బాబు తన తాజా వ్యాఖ్యలతో ఒప్పేసుకున్నట్లా అన్నది ఇప్పుడు ప్రశ్నగా మారింది. ఇదే సమయంలో మరో ఆసక్తికర వ్యాఖ్యను చేశారు చంద్రబాబు. తనతో ఫోన్లో మాట్లాడే నేతలు సోషల్ మీడియాను కూడా ఫాలో కావాలని ఆయన సూచన చేశారు.
ఇక Delhi లోని రాష్ట్రపతి భవన్లో దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమం జరుగుతుంది. లైవ్ ద్వారా చూద్దాం.
फिल्म पेल्लिल चुपलू के लिए संवाद लेखक थरुण भास्कर को आपका ये दूसरा रजत कमल है।
The film has incorporated a modern, witty and in-your-face dialogue, that too with a local flavor.
सर्वश्रेष्ठ पटकथा लेखक अनुकूलित अडेप्टेड का पुरस्कार जाता है मराठी फिल्म दशक्रिया को। श्री संजय कृष्णाजी पाटिल, आपको रजत कमल।
The film brings out a semblance of time and place specified in the novel by Baba Bhand.
सर्वश्रेष्ठ छायांकन का पुरस्कार तमिल फिल्म 24 के लिए श्री एस थिरुनावुकारासु को, आपको रजत कमल।
For understating the basic requirements of popular movie watching experience and enhancing it manifold.
सर्वश्रेष्ठ महिला प्लेबैक गायक बेस्ट प्लेबैक सिंगर फीमेल का पुरस्कार बंगाली फिल्म प्राक्तन के गीत तुमी जाके भाले बाशो के लिए इमोन चक्रवर्ती को, आपको रजत कमल।
For conveying the emotion of letting go in the most mellifluous and soothing manner.
सर्वोत्तम पुरुष प्लेबैक गायक का पुरस्कार तमिल फिल्म जोकर के गीत जैस्मीने के लिए सुंदर अय्यर को, आपको रजत कमल से सम्मानित किया जाता है।
A rustic, flamboyant voice yearning for his lady love. We just heard the song, didn't we? And we liked it.
इस वर्ष का सर्वोत्तम बाल कलाकार पुरस्कार हमारे चार बेहतरीन बाल सितारों को मलयालम फिल्म कुंजू देवम के लिए बाल कलाकार मास्टर आदिश प्रवीण, आपको रजत कमल।
He wears purity and innocence on his sleeves, and we can all see it. Just look at him.
बाल कलाकार नूर इस्लाम अस्वस्थ होने के कारण हमारे बीच उपस्थित नहीं हैं। और अब अगला नाम Samuel Alam.
And unique way of approaching life through their extraordinary performances.
ఇక రాష్ట్రపతి భవన్లో ఉత్తమ చలనచిత్ర రంగానికి సంబంధించి అవార్డుల ప్రదానోత్సవం జరుగుతోంది. ఉత్తమ ప్రాంతీయ చలనచిత్రాలుగా పెళ్లి చూపులు, శతమానం భవతి డైరెక్టర్లు పురస్కారాలను అందుకున్నారు. ఇవి బులెటిన్ విశేషాలు. Keep watching Gemini News. నమస్కారం.
నన్ను ఫాలో అవుతున్నావా?
నువ్వే స్కూటీ పాడైపోయిందని అబద్ధం చెప్పి నన్ను ఫాలో అవుతున్నావేమో అని నా డౌట్.